అరే అబ్బాయిలు అమ్మాయిలు, ఎండలో పడాలి తిరిగి కంట్రా, డిహైడ్రేట్ అయిపోతారు. నువ్వు చెప్పింది మేము ఎండలో పడి తిరుగుతామంటారా? అయితే రండి, మీకోసం మంచి నిమ్మసోడా తయారు చేస్తాను. ముందుగా మంచి నిమ్మకాయ ఒకటి తీసుకోండి, దాన్ని ఓ పక్కన కట్ చేసుకోండి. ఆ తర్వాత చక్కగా ఒక గ్లాస్ తీసుకొని ఆ గ్లాసులోకి నిమ్మరసం మొత్తాన్ని పిండేసుకోండి. ఏడే పిండేశారా? అయితే చేతికి అంటుకుంటా తుడుచుకోండి, అదే నిమ్మరసం. చేతికి అంటుకున్న నిమ్మరసం మొత్తం తుడిచేసుకొని శుభ్రంగా దాంట్లో ఒక స్టార్ ఐటమ్ రా, ఇదే 777 రోజ్ షర్బత్. ఇది స్టార్ ఐటమ్ అనమాట. ఇప్పుడు మనకు బాగా ఫేమస్ అవుతుంది. సో దీన్ని తగినంత పోసుకొని ఆ తర్వాత కొద్దిగా షుగర్ లిక్విడ్ పోసుకోండి, ఎందుకంటే కొద్దిగా స్వీట్ టేస్ట్ పెరగడం కోసం. ఆ తర్వాత కొద్దిగా సాల్ట్, కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు, వేస్తే వేసుకోండి, లేదంటే లేదు. ఆ తర్వాత సబ్జా రవి, దీంట్లో 2 స్పూన్లు కానీ 3 స్పూన్లు కానీ మీకు నచ్చినంత పోసుకోండి, ఎంత పోసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది. ఆ తర్వాత ఒక బాటిల్ తీసుకొని అందులోకి మంచిగా వాటర్ నింపుకొని, అది కూడా చిల్డ్ వాటర్ అయి ఉండాలి రోయ్. దాన్ని చక్కగా గ్యాస్ పైపు పెట్టుకొని మంచిగా 2-3 సార్లు గ్యాస్ కొట్టుకున్న తర్వాత ఆ గ్యాస్ వాటర్ మొత్తాన్ని తీసుకొచ్చి ఆ గ్లాసులో పోసి గిప్ప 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 తిప్పితే ఉంటుందిరా నా సామిరంగా. దీంట్లో కొద్దిగా పుదీనా యాడ్ చేసుకుంటే ఇంకా అద్భుతంగా ఉంటుంది పో. అంటార్కిటికా ఐస్ కొండల మీద బట్టలు లేకుండా తిరిగినట్టు ఉంటుంది టేస్ట్. ఏమంటారు? అంటార్కిటికా ఐస్ కొండల మీద బట్టలు లేకుండా తిరిగినట్టు ఉంటుంది టేస్ట్.